ఈ నెల 17న GMR11 BSR11 టీంల మధ్య ఫ్రెండ్లీ మ్యాచ్. క్రీడాకారులలో ఉత్సాహం నింపేందుకే ఈ నెల 17న నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో GMR11 BSR11 టీంల మధ్య ఫ్రెండ్లీ మ్యాచ్ నిర్వహిస్తున్నట్లు నల్గొండ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ తెలిపారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న NPL 6 cricket టోర్నమెంట్లో భాగంగా క్రీడాకారులను ఉత్సాహపరిచేందుకు ఈ నెల 17న మధ్యాహ్నం 3 గంటలకి నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రు శ్రీనివాస్ రెడ్డి జట్ల మధ్య జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్ కు సంబంధించి శనివారం ఎన్జీ కళాశాలలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీ శ్రేణులతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న NPL 6 cricket tournament కి విశేష స్పందన లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు మందడి శ్రీనివాస్ రెడ్డి, జూలకంటి శ్రీనివాస్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, బుజ్జా శంకర్, బుర్రి యాదయ్య, సమత్, ముషంపల్లి ఉప సర్పంచ్ బీరం కరుణాకర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు కత్తుల కోటి, గుమ్మల నాగిరెడ్డి, చింతపల్లి గోపాల్, పాదం అనిల్, యూత్ కాంగ్రెస్ నాయకులు మామిడి కార్తీక్, గాలి నాగరాజు, కంచర్ల ఆనంద్ రెడ్డి, దాసరి విజయ్, రంజిత్, పెరిక అంజయ్య, ఆర్గనైజర్స్ భువనగిరి ప్రభాకర్, పాలకూరు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.